రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని cm jagan అన్నారు. వరుసగా ఐదో ఏడాది raithu bharosa అందిస్తున్నామని చెప్పారు ఆయన. మొత్తం యాభై మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మంది రైతన్నల ఖాతాలో నగదు జమ చేశామన్నారు. యాభై ఏడు నెలల్లో raithu bharosa కింద అందించిన మొత్తం ముప్పై నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లన్నారు. మేనిఫెస్టోలో చెప్పిన దానికన్నా ఒక్కో రైతన్నకు అదనంగా పదిహేడు వేల ఐదు వందలు ఇస్తున్నామని cm jagan తెలిపారు. వరుసగా ఐదో ఏడాది YSR Raithu Bharosa పెట్టుబడి సాయం సొమ్మును రైతుల ఖాతాల్లో cm jagan జమ చేశారు.
అందించే ఈ సాయంతో ప్రతి ఏటా కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు మనం ఏదైతే ఇస్తూ వస్తూ ఇస్తూ వచ్చామో, ఈ ఐదు సంవత్సరాలలో ప్రతి రైతు కుటుంబానికి ఒక రైతు పక్షపాత ప్రభుత్వంగా ఈ ఐదు సంవత్సరాలు క్రమం తప్పకుండా పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇంటూ ఐదు సంవత్సరాలు కింద అరవై ఏడు వేల రూపాయలు అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి రైతన్నకు ఇచ్చినట్టు అవుతుంది. ఈరోజు ఇస్తా ఉన్న ఈ మూడవ విడత సహాయం కూడా కలుపుకుంటే ఈరోజు అంది.